నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఏ ఇంట్లోనైతే దైవశక్తి ఉంటుందో ఆ ఇంట్లో ఉన్నవారి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. వారు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పుత్ర పౌత్రాభివృద్ధితో, అన్న వస్త్రాలకు, ధన కనక వస్తువాహనాలకు ఎటువంటి లోటు లేకుండా జీవిస్తారని శాస్త్రం చెబుతోంది. మరి ఇంట్లో దైవశక్తి కొలువై ఉండాలంటే నిత్య పూజ తప్పనిసరిగా శాస్త్రబద్ధంగా చేయాలని శాస్త్రవచనం. నేటి బిజీ లైఫ్లో వివిధ సమయాలలో షిఫ్ట్ల వారీగా ఉద్యోగాలు చేసేవారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు అసలు ఏ సమయంలో నిత్య పూజ చేయాలి, ఏ సమయంలో చేయకూడదు, అలా చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటి వంటి సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆగమ శాస్త్రాలను అనుసరించి రోజుకి 6 సార్లు దైవాన్ని పూజించాలనే నియమం ఉంది. సాధారణంగా ఆలయాలలో ఈ నియమాన్నే పాటిస్తారు. ఇళ్లలో మడి ఆచారాలను పాటించేవారు కూడా ఈ నియమాన్ని పాటిస్తారు. అలా కాని పక్షంలో రోజుకి 3 సార్లైనా చేస్తారు. ఇది కూడా కుదరని వారు రోజుకి 2 సార్లు చేయాలని శాస్త్ర నియమం. ఉదయాన్నే 7 లోపు నిత్య పూజ పూర్తి చేయాలనే నియమం ఉంది. ఆరోగ్యం బాగోలేని వారు రాత్రిపూట ఉద్యోగం చేసి ఉదయాన్నే ఇంటికి వచ్చేవారు ఎవరైనా ఉంటే 10 గంటల లోపు పూజ చేయాలి. అలాగే సాయం సంధ్య వేళలో అనగా సాయంత్రం 5:30 నుంచి 6 గంటల లోపు దీపారాధన చేసి తమ తమ ఆచారాలను అనుసరించి నిత్య పూజ చేసుకోవచ్చు. ఉద్యోగరీత్యా నేను చెప్పిన సమయాలలో 2 పూటల నిత్య పూజ చేయలేని వారు కనీసం ఏదో ఒక సమయంలో అంటే ఉదయం 10 లోపు గాని సాయంత్రం 6 గంటలకు గాని పూజ చేయవచ్చు. ఇవి కేవలం ఉద్యోగరీత్యా 2 పూటలా పూజ చేయడానికి వీలు పడని వారు, ఆరోగ్యం అంతగా సహకరించని వారు మాత్రమే పాటించాల్సిన నియమాలు. ఉదయం పూజ చేయడానికి వెసులుబాటు ఉన్నా బద్ధకంతో గాని అశ్రద్ధతో గాని ఆ సమయంలో పూజ చేయకుండా సాయంత్రం వేళలో నిత్య పూజ చేస్తే ఆ పూజకు ఫలితం దక్కదని శాస్త్రవచనం. ఇలా ఉద్యోగాల నుంచి ఇంటికి వచ్చి నిత్య పూజ చేయాలనుకున్న వారు ఖచ్చితంగా స్నానం చేసిన తరువాత మాత్రమే పూజ పనులు మొదలుపెట్టాలి. ఒకవేళ ఆఫీస్లో బహిష్టులో ఉన్న ఆడవాళ్లతో పనిచేసినట్లు తెలిసినా, మైలలో ఉన్న వారిని కలిసినా ఇంటికి వచ్చాక ఖచ్చితంగా అభ్యంగన స్నానం చేయాలని శాస్త్రవచనం. అలాగే ఆడవారు నైటీలతో పూజ చేయకూడదు. ఖచ్చితంగా భారతీయ వస్త్రాలతో పూజ చేయాల్సి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.